హలో ఫ్రెండ్స్, రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే ఇటీవల కాలంలో వర్షం పడింది కాబట్టి ఈ విధంగా నీళ్ళున్న చోట నీళ్ళు ఈ విధంగా పాచిపెట్టేసి ఈ దోమలు అన్నీ వాలి ఇవి మనం కుడతాయి అన్నమాట. ఎక్కడ కూడా నీళ్ళు కూడా నిల్వ ఉంచరాదు. మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాలో కానీ, మన పక్కన ఏడన్నా కుండీలో కానీ, తర్వాత కిచెన్ రూమ్లో కానీ ఎక్కడ కూడా నీళ్ళు ఉంచరాదు. వాటిని వెంటనే మనం తీసేయాలన్నమాట. ఎందుకంటే ఇవి కుట్టడం వల్ల డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి, తర్వాత వైరల్ ఫీవర్లు వచ్చేస్తున్నాయి. దీనివల్ల ఏంటంటే అనేక రకాలుగా అంటే బోధకాలు రావచ్చు, ఏదైనా రావచ్చు అనమాట. ఇవి షుగర్ పేషెంట్లకు కుట్టడం వల్ల వాళ్ళు ఏం చేస్తారంటే గీకుతారనమాట. గీకినప్పుడు ఎందుకు గీకుతారో తెలియదు, అట్లా వాపు వచ్చేసి కొంచెం అనేక విధాలుగా ఇబ్బందికి గురి చేస్తాయి అన్నమాట. ఎక్కడ కూడా నిల్వ అంటూ ఉంచరాదు.